మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల? మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, welcome to iDream. మనతో పాటు ఉన్నారు ఫెడికాస్ హోమియోపతి నుంచి డాక్టర్ భరద్వాజ్ గారు. ఈరోజు వారితో మాట్లాడి నీ పెయిన్స్ అంటే మోకాల నొప్పులకు హోమియోపతిలో ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది, చాలామంది కూడా ఇంకా దీనికి ట్రీట్మెంట్ లేదు, నీ రీప్లేస్మెంటే బెటర్ అన్న ఆప్షన్కి వెళ్తూ ఉంటారు. కొంతమంది అయితే పిఆర్పి ట్రీట్మెంట్ లాంటివి కూడా అప్రోచ్ అవుతూ ఉంటారు. అయితే అవి ఎంతవరకు సేఫ్, హోమియోపతి ఎంతవరకు దీన్ని కరెక్ట్ చేయగలరు, దీని గురించి సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఈ మధ్య మిడిల్ ఏజ్ నుంచినే చాలామందికి మోకాల నొప్పులు అనేవి కామన్ ప్రాబ్లం అయిపోయింది.
Right.
సో వాళ్ళు ఏంటి అంటే ఎక్కువగా ఇంకా ఈ బాధ మేము భరించలేము అనేసి వాళ్ళు వెళ్ళి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మాకు నీ Replacement చేసేయండి అని అంటూ ఉంటారు ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్కి.
Right.
సో అది ఎంతవరకు కరెక్ట్? మెయిన్ మనకి ఈ నీ పెయిన్ అన్నది మనకి ఎందుకు వస్తుంది అంటారు?
Right. So knee pain అంటే ఒక చిన్న స్టోరీ చెప్తాను. మా ఇంట్లో మా నానమ్మ ఉంటారు. ఆమెకి నైంటీ ఇయర్స్ అనమాట ఇప్పుడు. ఆమె చెప్తుంది, మా నానమ్మ చిన్నప్పుడు అంట <clears throat> అందరూ ఈవినింగ్ ఒక చెట్టు కింద కూర్చునేవాళ్ళు. అంటే ఊర్లో ఉన్న వాళ్ళందరూ వచ్చి చెట్టు కింద కూర్చొని అది ఆకులు ఉంటాయి కదా, ఆకుల్లో సున్నం వేసుకొని మొత్తం తిని రాత్రి కొంతసేపు మాట్లాడుకొని ఎవరింటికి పోయి వాళ్ళు పడుకునేవాళ్ళంట. ఆ టైంలో ఏం జరిగేదంటే అంటే eighty years, nineteen years, eighty years, seventy years వాళ్ళు వచ్చి ఎవరన్నా ఆ బండ పైన కూర్చోవడం లేయడం ప్రాబ్లం అవుతుంటే మోకాలు నొప్పులు ఉన్నాయంటే తిట్టేవాళ్ళంట. అరే వీడేంద్రా ఎనభై ఏళ్ళకే ముసలోడు అయిపోయినాడు, కాలు నొప్పులు అంటా ఉన్నాడు. వాళ్ళ కాలంలో ఎలా ఉండేదంటే ఎనభై ఐదు తొంభై వస్తేనే మోకాలు నొప్పులు అంట, అంతవరకు ఉండేవి కాదంట. సో అది మా నాన్నమ్మ ఇప్పటికే చెప్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఏమైందంటే మాకు వచ్చే కేసులు ఎక్కడి నుంచి అంటే ట్వంటీ నుంచి స్టార్ట్ అవుతాయి, ట్వంటీ ఇయర్స్ నుంచి స్టార్ట్ అవుతాయి మోకాలు నొప్పులు. సో ఇంకా ఎస్పెషల్లీ సాఫ్ట్వేర్ వాళ్ళు, వాళ్ళు ఏంటంటే ఉన్న దగ్గర నుంచి లేయరు, అక్కడే కూర్చుంటారు, అక్కడే తింటారు, అక్కడే పడుకుంటారు.
ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉండదు.
అక్కడే పడుకోవడం అంటే వీడియో గేమ్లు ఆడడం, పడుకొని వీడియో గేమ్లు ఆడడం. సో వాళ్ళకి స్ట్రెస్ ఉంటుంది, అది అది కావాలి, ఇది కావాలి, అది ఆ పని జరగలేదు, ఈ పని జరగలేదు. ఎన్ని విధాలుగా ఒక మనిషి ఈజీగా మోకాలు నొప్పులు రావడానికి ఎన్ని కారణాలు ఉంటాయో అన్ని కారణాలు మనం ఎస్పెషల్లీ ఈ సాఫ్ట్వేర్ వాళ్ళల్లో చూడొచ్చు అనమాట. సో దీని ట్రీట్మెంట్ అంటే ఏంటంటే రెండు రకాలు ఉంటుంది. ఒకటి మనకు నీ పెయిన్, నీ ఆస్టియోఆర్థరైటిస్ అనేది ఫోర్ స్టేజెస్లో విడగొడతాం అనమాట. First stage, second stage, third stage, fourth stage. First స్టేజ్లో ఓన్లీ కార్టిలేజ్ మాత్రమే ఇన్వాల్వ్ అవుతుంది, ఎర్లీ స్టేజ్. సెకండ్ స్టేజ్లో కొంచెం కార్టిలేజ్, కొంచెం బోన్ ఇన్వాల్వ్ అవుతుంది. థర్డ్ స్టేజ్లో ఏమవుతుందంటే సివియర్ స్టేజ్ అనమాట. థర్డ్ స్టేజ్లో పోయేటప్పుడు బోన్ ఇన్వాల్వ్మెంట్ అవుతుంది. అక్కడ ఏమవుతుందంటే బోన్ చీలిపోయి అక్కడ మనకు చిన్న సిస్ట్ లాగా ఫామ్ అవుతుంది, దాన్ని సబ్ కాండ్రల్ సిస్ట్ అంటాం అనమాట. గ్రోత్ ప్లేట్ ఉంటుంది కదా, గ్రోత్ ప్లేట్ ఏనుగు దంతంలాగా అయిపోతుంది, దాన్ని ఈబర్నేషన్ అంటాము. క్యాప్సూల్ ఉంటుంది, మన జాయింట్ అంతా ఒక క్యాప్సూల్లో ఉంటుంది అనమాట, ఒక కవర్ లాగా ఉంటుంది అనమాట, అది గట్టిగా అయిపోవడము. సో ఏదైతే మనకు కార్టిలేజ్ ఉంటుందో ఆ పీసెస్ విరిగిపోవడము, ఇవన్నీ థర్డ్ స్టేజ్ ఫోర్త్ స్టేజ్లో జరుగుతాయి. సో హోమియోపతిలో ఫస్ట్ స్టేజ్లో సెకండ్ స్టేజ్లో ఉంటే నార్మల్గా కొన్ని లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ చేసుకొని హోమియోపతి మెడిసిన్ రెగ్యులర్గా తీసుకుంటే మళ్ళీ జాయింట్ నార్మల్ స్టేజ్కి వస్తుంది. సో వీళ్ళకి త్వరగా ప్రోగ్రెస్ కాదనమాట. Already third stage fourth stage ఉంటే వీళ్ళు మాకు వచ్చే కేసెస్ ఎలా ఉంటాయంటే థర్డ్ స్టేజ్ ఫోర్త్ స్టేజ్ వాళ్ళు ఎక్కువ వస్తారు. థర్డ్ స్టేజ్ ఫోర్త్ స్టేజ్లో సివియర్ డ్యామేజ్ జరుగుతుంది. వీళ్ళు ఏంటంటే ఒక ఆర్థోపెడిషన్ దగ్గరకో లేకపోతే సర్జన్ దగ్గరకో వెళ్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా నీ రీప్లేస్ చేయాలి అంటారు. వీళ్ళు అప్పుడు ఏదో వీడియో చూసి హోమియోపతిలో ఏమన్నా ఉంటుందేమో అని వస్తారు. వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇటువంటి వాళ్ళు మనకు ఎనభై ఐదు మంది ఎనభై వంద మంది వస్తే వంద మందిలో తొంభై ఎనిమిది మందిని మనం సర్జరీ వరకు పోకుండా కాపాడచ్చు. అంటే లైఫ్ లాంగ్ మెడిసిన్ వాడాలి.
ఓకే.
థర్డ్ స్టేజ్లో ఫోర్త్ స్టేజ్లో ఉంటే చాలామంది చెప్తారు హోమియోపతి డాక్టర్లు ఫేక్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు, మా దగ్గరకు వచ్చి కొన్ని రోజులు ట్రీట్మెంట్ తీసుకోండి మళ్ళీ అవసరం లేదు ఇంకా మీకు నార్మల్గా అయిపోతుంది. ఆ విషయాలు నమ్మకండి. మీకు ఏమైనా థర్డ్ స్టేజ్ ఫోర్త్ స్టేజ్లో ఉంటే మీరు లైఫ్ లాంగ్ హోమియోపతి మెడిసిన్స్ తీసుకొని ఏదైతే కార్టిలేజ్ డ్యామేజ్ అయిందో, ఏదైతే సైనోవియల్ మెంబ్రెయిన్ డ్యామేజ్ అయిందో, గుజ్జు అరిగిపోయిందో అవన్నీ కొంతవరకు రికవర్ చేసుకోవచ్చు తప్పితే మళ్ళీ నార్మల్గా వెళ్ళిపోదు. మీరు లైఫ్ లాంగ్ హోమియోపతి మెడిసిన్స్ తీసుకుంటే సర్జరీ వరకు పోవాల్సిన అవసరం లేదు. మీ న్యాచురల్ మెటీరియల్, దేవుడిచ్చిన మెటీరియల్ ఏదైతే ఉందో దాంతోనే మీరు లైఫ్ లాంగ్ బతకచ్చు. ఎంతమంది వంద మందిలో తొంభై ఎనిమిది మంది తొంభై తొమ్మిది మంది ఈజీగా హోమియోపతి ట్రీట్మెంట్తో సర్జరీ వరకు పోకుండా రావచ్చు అనమాట. అంత ఇంపార్టెన్స్ ఉంటుంది హోమియోపతిలో. సో దీంతోపాటు కొన్ని లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్, కొన్ని డైట్ మాడిఫికేషన్స్, కొన్ని ఎక్సర్సైజెస్, ఎస్పెషల్లీ మోకాలు చుట్టూ మజిల్ కొంచెం గట్టి చేసుకోవడానికి. సో ఇవన్నీ చేస్తే they can be successful.
And sir, ఈ మధ్య సర్జరీ అవసరం లేకుండా పిఆర్పి ట్రీట్మెంట్ ద్వారా కూడా మనం మోకాల నొప్పుల్ని కంట్రోల్ చేయొచ్చు అనేసి అంటూ ఉంటారు.
Right
పిఆర్పి అనేది సేఫే అంటారా, మీరేమంటారు?
right P R P అనేది ప్లాస్మా రిచ్ ప్రోటీన్ అండి. దాంట్లో ఏముంటుందంటే గ్రోత్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. అంటే గ్రోత్ ఫ్యాక్టర్స్ అంటే ఏంటంటే మన హ్యూమన్ టిష్యూని కొద్దిగా గ్రోత్ చేసే అవి ఏం చేస్తారంటే ఇంజెక్షన్స్ ఇస్తారు లోపలికి. సో ఎన్నిసార్లు తీసుకుంటారు మీరు ఇంజెక్షను? తీసుకున్నన్ని రోజులు కొన్ని రోజులు బాగానే ఉంటుంది, మళ్ళీ స్టార్ట్ అవుతుంది. సో మీరు ప్రతిసారి పోయి ఇంజెక్షన్ తీసుకోవాలి. సో ప్లాస్మా రిచ్ ప్రోటీన్ అనేది not bad, but ఏంటంటే అప్లికేషన్ ఎంతవరకు ఉంది. సో ఆ నీళ్ళు ఇచ్చేటప్పుడు ఏమైనా ఇన్ఫెక్ట్ కావచ్చు లోపల, సో లైఫ్ లాంగ్ తీసుకోవాల్సి వస్తుంటుంది అనమాట. సో అది దాంట్లో ఉన్న డిసడ్వాంటేజెస్. మీరు ఎందుకు దానికి వెళ్ళాల్సిన అవసరమే లేదు. హోమియోపతికి వస్తే ఏదైతే పిఆర్పి చేస్తుందో అది కూడా మొత్తం మీ ముందు ఎలా ఉన్నారో, యూత్లో ఎలా ఉన్నారో అలా నీ రాదనమాట, కొంచెం ఇంప్రూవ్ అవుతుంది. ఆ ఇంప్రూవ్మెంట్ హోమియోపతిలో చేసుకోవచ్చు.
అంటే వితౌట్ ఆ ఇంటర్వెన్షన్ కూడా లేకుండా అక్కడేంటి దా ఏదైతే ఇక్కడ వెళ్తుందో అది మాత్రమే ఇంప్రూవ్ అవుతుంది. కానీ హోమియోపతి మెడిసిన్స్ ఏంటంటే మనకు ఎక్సలెంట్ మెడిసిన్స్ ఉన్నాయి, సబ్కాండ్రల్ సిస్ట్ ఉన్నాయి, ఇవన్నీ అడ్వాన్స్డ్ స్టేజ్ అనమాట. ఆస్టియోఫైట్స్ ఉన్నా, సబ్కాండ్రల్ సిస్ట్ ఉన్నా, లేకపోతే ఈబర్నేషన్ ఉన్నా, లేకపోతే సైనోవియల్ మెంబ్రెయిన్ గట్టిగా అయిపోయినా, లేకపోతే సైనోవియల్ ఫ్లూయిడ్ పోయినా అన్నీ కొంతవరకు హోమియోపతితో రికవర్ చేసుకోవచ్చు. ఎనీ సర్జికల్ ఇంటర్వెన్షన్ లేకుండానే చేసుకోవచ్చు. ఆ పిఆర్పి ఏంటంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటూ ఉండాలి. P R P not bad, but application కానీ అది చాలా కాస్ట్లీ కూడా అవుతుంది అనమాట.
అవును. సో నీ పెయిన్స్కి మనకు హోమియోపతిలో బెస్ట్ ట్రీట్మెంట్ ఉంటుంది. సక్సెస్ రేట్ కూడా హండ్రెడ్కి నైంటీ ఎయిట్ పర్సెంట్ అనేసి కూడా అన్నారు.
రైట్. యాహ్! యంగ్ స్టేజ్లో వచ్చారనుకోండి hundred hundred percent success rate ఉంటుంది. సెకండ్ స్టేజ్, థర్డ్ స్టేజ్ కొంతమందికి తగ్గవు, మనం హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పకూడదు, అందరి ఆల్మోస్ట్ అందరికీ అవుతుంది. థర్డ్ అండ్ ఫోర్త్ స్టేజ్లో ఉన్న వాళ్ళు ఏంటంటే వంద మంది వస్తే నైంటీ ఎయిట్ మంది సర్జరీ వరకు పోకుండా మనము నొప్పులు తగ్గించుకొని మెయింటైన్ చేసుకుంటూ లైఫ్ లాంగ్ రావచ్చు.
ఓకే, స్టేజ్ వైజ్ కూడా మనకు ఈ ట్రీట్మెంట్ అనేది ఉంటుంది.
రైట్.
Right, okay, thank you so much sir.
Thanks అండి.